Good evening all of you, all viewers. So ఈ రోజు స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు ఏదైతే ఎగ్జామ్ రాశారో ఆ అభ్యర్థులలో మన యొక్క మిత్రులు సో మేడం గారు లైన్ లో ఉన్నారు. సో ఎలా రాశారో ఈ రోజు exam school assistant social DSC first session?
Sir, first Venkat sir online class నేను చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నా, హ్యాండ్సమ్ తెలియజేస్తున్నా. ఫస్ట్ ఎగ్జామ్ అసలు ఫస్ట్ మనము ఎగ్జామ్ టైం సేవ్ అయింది. ఎగ్జామ్ మన టైం సేవ్ అయింది. నా పక్కన వాళ్ళని ఒక ముగ్గురు నలుగురిని అడిగినా 10 క్వశ్చన్లు వదిలిపెట్టినా, 5 క్వశ్చన్లు వదిలిపెట్టినా, 7 క్వశ్చన్లు వదిలిపెట్టినా అని చెప్పిండ్రు. మళ్ళీ ఆ టెస్ట్ సిరీస్ వలన మనకు బాగా ఏమైతే క్వశ్చన్లు నేను తప్పు చేసినో అయ్యే క్వశ్చన్లు ఎగ్జామ్లు వచ్చినాయి. ఆ క్వశ్చన్లే ఎగ్జామ్ అంటే మనం తప్పు చేసినప్పుడు ఆ క్వశ్చన్ పదే పదే చూస్తూ ఉంటాం, ఆ క్వశ్చన్లే ఎగ్జామ్లు వచ్చినాయి సార్. మళ్ళీ మీరు పదే పదే ఈ ఫ్రీ ఆన్లైన్ ఫ్రీ వీడియోస్ చేస్తున్నారు కదా సార్, ఆ వీడియోస్లలో ఏదైతే విన్నామో సార్ అవే వచ్చినాయి సార్. అసలు అవి అంటే క్వశ్చన్ మార్పిడి ఉండొచ్చు, ఆన్సర్ మాత్రం అదే ఉంది సార్. ఈ రోజు ఎగ్జామ్ మాత్రం sir మంచిగా అంటే ఒక ప్రత్యామ్నాయ నిరుద్యోగం వచ్చింది సార్, వ్యవసాయం గురించి ప్రత్యామ్నాయ నిరుద్యోగము, ఇది మాల్వా పీఠ భూమి గురించి కూడా వచ్చింది సార్.
Okay
అది ఇది నర్మదా నదికి ఉత్తరం వైపు ఉండే పీఠభూమి ఏదని వచ్చింది. తూర్పుకు దక్కన్ పీఠభూమి గురించి తూర్పుకు వాలి ఉందా అదొకటి వచ్చింది. సైమన్ కమిషన్ గురించి వచ్చింది. నెక్స్ట్ ఈ ప్రోటోకాల్ అది పదే పదే చెప్పారు కదా సార్, అది ప్రింట్ దిగింది సార్. అదే క్వశ్చన్ అంటే వేరే వేరియేషన్లు అడిగిండు కానీ ఆన్సర్ మాత్రం అదే. సుస్థిర అభివృద్ధి గురించి వచ్చింది సార్. మళ్ళీ ఇంకా కొన్ని క్వశ్చన్లు సుస్థిర అభివృద్ధి గురించి ఒకటి వచ్చింది. తర్వాత సముద్రాల గురించి బాగా చెప్పారు సార్ మీరు. అట్లాంటిక్ సముద్రము, పసిఫిక్ మహాసముద్రము, అది ఆ సముద్ర శాస్త్రం గురించి 3 బిట్స్ వచ్చినాయి సార్. పసిఫిక్ సముద్రం గురించి వచ్చింది, పసిఫిక్ సముద్రం గురించి 2 బిట్స్ వచ్చినాయి. అట్లాంటిక్ సముద్రం గురించి వచ్చింది. యూరోప్ గురించి చెప్పిండ్రు కదా సార్ మీరు వీడియోలల్లో కూడా చెప్పిండ్రు ఏంటంటే పశ్చిమ విక్షోభాలు వలన వర్షం పడుతుంది యూరోప్ లో, అది ఆ క్వశ్చన్ ఒకటి వచ్చింది సార్. ఈ నెక్స్ట్ మెథడాలజీ చూసుకుంటే మెథడాలజీ మాత్రం సార్ మీ మెథడాలజీ మీరు ఎక్కువ వీడియోస్ చేయలేదు కదా సార్, ఎక్కువ చెప్పలేదు కాబట్టి మీ టెస్ట్ సిరీస్లలో మెథడాలజీ బాగా చెప్పారు సార్. ఆ టెస్ట్ సిరీస్ రాయడం వల్ల ఏమైతే తప్పు పోతున్నామో, ఏమైతే తప్పు పోయినాయో నేను మిస్టేక్ చేసుకున్నా అవి ఇప్పుడు ఎగ్జామ్ లో వచ్చినాయి సార్. నేనైతే ఏదైతే మిస్టేక్ చేసుకున్నానో మీ టెస్ట్ సిరీస్లలో సార్ అవే ఎగ్జామ్లు వచ్చినాయి. అయ్యే
madam once madam, ఇక్కడ మనకైతే సోషల్ కంటెంట్ లో చాలా వరకు ఇంటర్మీడియట్ వరకు వస్తాయని చెప్పేసి ఒక అవగాహన ఉంటుంది కదా. ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్ ఏమైనా కవర్ అయిందా?
ఈ సముద్ర శాస్త్రంలో ఒకటి కవర్ అయింది సార్, ఈ సౌర కుటుంబం ఒకటి కవర్ అయింది. అది ఏంటంటే ఈ భూమి పడమర నుంచి తూర్పు వైపు దిగాయి ఏ ఏ గ్రహాలు తిరుగుతాయని భూమి ఒకటి ఇచ్చిండు, శుక్రగ్రహం ఒకటి ఇచ్చిండు, బుధుడు ఇచ్చిండు, 3 గ్రహాలు ఇచ్చిండు. అదొకటి. సౌర కుటుంబం నుంచి 2 క్వశ్చన్లు వచ్చినాయి సార్. ఈ నక్షత్రాలతోటి గ్రహాలతోటి పాటు ఆకాశంలో ఉండేటి గ్రహ శకలాల, తోకచుక్కల ఇట్లాంటివి ఒకటి, అదొక క్వశ్చన్ వచ్చింది సార్. ఒకటి త్రూ మొత్తం ఒక 5, 6, 7 బిట్స్, అంటే ఎకనామిక్స్ తోటి పాటు ఒక 15 అట్లా క్వశ్చన్ రావచ్చు సార్.
ఎకనామిక్స్ లో మ్యామ్ మనకి అంటే స్కూల్ టెక్స్ట్ బుక్స్ తో పోల్చుకుంటే ఇంటర్మీడియట్ లో కొంత డాటా బేస్డ్ ఏమైనా ప్రశ్నలు అడిగిందా? డాటా బేస్డ్ గతంలో అడిగాడు, ఇప్పుడు ఏమైనా అడిగాడు?
ఎక్కువ అంటే హార్డ్ క్వశ్చన్ ఏమో ఇంటర్ నుంచి వచ్చినాయి సార్. 10th class నుంచి అయితే మామూలుగా జనాభా, మరణాల రేటు అది ఇవి వచ్చినాయి సార్. ఇంటర్మీడియట్ అయితే ఆదాయము, జాతీయ ఆదాయం అట్లా అంటే ఈ ఆర్బీఐ బ్యాంకు అదొకటి వచ్చింది సార్. ఇంటర్మీడియట్ నుంచి ఎకనామిక్స్కి వెళ్ళి ఒక 5 క్వశ్చన్స్ వచ్చినాయి సార్. అన్ని 10th class level వరకే, మాక్సిమం 10th class వరకే. కానీ అంటే బాగా డెప్త్కి వెళ్ళలేదు సార్, లెసన్లకు డెప్త్కి వెళ్ళలేదు. మనము మీ వీడియో క్లాసులు విన్నోళ్ళు అయితే అది రాస్తారు సార్. వీడియో క్లాస్ విని టెస్ట్ సిరీస్ రాసిన వాళ్ళు అయితే అది రాస్తారు.
ఇప్పుడు అంటే సోషల్ కంటెంట్ లో మనం 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్రామాణిక తీసుకున్నాం కదా, ఇందులో ఈ రోజు ఎగ్జామ్ లో మీ మొదటి సెషన్ లో ఏ ఏ తరగతులపై ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిండు, ఎక్కువ ప్రియారిటీ ఇచ్చినట్టు అనిపించింది మీకు?
9th class ప్రపంచీకరణ బాగా వచ్చింది సార్. 9th class వచ్చింది, 10th class వచ్చింది. పటాల గురించి ఏమి రాలేదు సార్ అసలు. 6th class నుంచి కూడా ఏం రాలేదు. ఈ డోకూరు గురించి కానీ, ఇవి పీఠభూముల గురించి కానీ, మైదానాల గురించి కానీ ఏం రాలేదు సార్. కాకపోతే మ్యాప్ వచ్చింది. ఇప్పుడు మనము ఈ ఒక పటం మీద మన గంగా గోదావరి నది పశ్చిమ నుంచి తూర్పుకు ప్రవహిస్తుందని నువ్వు ఏ పటంలో గుర్తు పెడతావు? భౌతిక పటమా, ప్రపంచ పటమా, ఇట్లా ఇచ్చిండు పటాలు. విషయ అవగాహన పటమా, థీమాటిక్ పటమా అని అట్లా ఇచ్చిండు సార్. కాకపోతే అంత కవర్ అయింది కదా సార్.
ఓకే, నెక్స్ట్ మ్యామ్ ఇంకొక ప్రతిపాదన మ్యామ్. ఇప్పుడు మన పిఐ విషయంలో పిఐ అనేది ఏ టాపిక్స్ ఎక్కువ కవర్ చేసిండు?
పిఐ సార్ నిజం చెప్తాను సార్, నేను వేరే బుక్స్ అస్సలు చదవద్దు సార్, వేరే పబ్లికేషన్ బుక్స్ అస్సలు చదవద్దు. ఒక్క ఆన్లైన్ క్లాస్ టెస్ట్ సిరీస్లు రాసి ఒక్క అకాడమీ బుక్లు చదివితే సార్ చాలు సార్. అందులోకి వెళ్ళి హంటర్ కమిషన్ వచ్చింది, సైమన్ కమిషన్ వచ్చింది, 2005 అదొకటి వచ్చింది సార్. నెక్స్ట్ వాతావరణ విద్యని ఏ కమిటీ ప్రవేశపెట్టింది అదొకటి వచ్చింది. జలియన్ వాలాబాగ్ గురించి హంటర్ కమిషన్ వేసిండ్రని, 1999 రౌలట చట్టం సైమన్ కమిషన్ అని అట్లా వచ్చినాయి సార్. 2 నిర్వచనాలు వచ్చినాయి సార్. ఒకటేమో వాళ్ళది ఏమంటే ఒకటి గాంధీ మహాత్ముని గురించి ఒకటి వచ్చింది సార్, ఒకటేమో ప్లేటో గురించి ఒకటి వచ్చింది. నిర్వచనాలు 2 వచ్చినాయి. మిగతాయి అంతా అవి కూడా ఏమి ఈ ఇయర్స్ ఇచ్చి మ్యాచ్ చేయమని కానీ, ఇట్లా కమిటీలు ఇచ్చి మ్యాచ్ చేయమని కానీ, ముందు వెనక అట్లా ఏమి కానీ చేయలేదు సార్. అట్లా అలాంటి ఏం పెట్టలేదు.
లెవెల్ 1 నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్లు కానీ లెవెల్ 1 క్వశ్చన్లు కానీ వచ్చి ఉంటాయి.
అవును సార్, అంతే సార్.
ఎస్ మ్యామ్, ఇంకొకటి మ్యామ్ రిమైనింగ్ వచ్చి సోషల్ మెథడాలజీ మనకు మన యొక్క ప్రాథమిక ఎలా వచ్చింది సోషల్ మెథడాలజీ?
సోషల్ అసలు సోషల్ చాలా భయపడ్డా సార్. సోషల్ మెథడాలజీ ఎట్లా బాగా భయపడ్డా. టెస్ట్ సిరీస్ రాసిన తర్వాత అసలు దాంట్లో 16 మార్కులు అనుకున్నాం కదా సార్, నేను మాక్సిమము 10 అబోవ్నే చేస్తా అనుకుంటున్నా సార్.
ఓకే.
మాక్సిమము 12 అట్లా వస్తాయని నేను అనుకుంటాను. ఒక 3 to 4 bits అట్లా రాంగ్ అయితే అనుకుంటాను. మాక్సిమము అన్ని వస్తాయి సార్. నా అసలు మెథడాలజీ అంత ఈజీగా వస్తుందని నేను అనుకోలేదు సార్. అంటే ఈజీ కాదు, టెస్ట్ సిరీస్ రాయవాళ్ళ నాకు ఈజీ అయింది, ఈజీ అని కాదు.
ఎస్, ఇంకా మనం మన మిత్రులు కూడా కొంచెం కింద కామెంట్ చేస్తా ఉన్నారు చాలా వరకు మిత్రులు. ఎకనామిక్స్ లో ఇంటర్మీడియట్ అంటే సోషల్ కంటెంట్ లో హిస్టరీ కానీ సివిక్స్ కానీ ఎకానమీ కానీ జాగ్రఫీ కానీ ఇంటర్మీడియట్ లో వేటికి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చిండు ఇంటర్మీడియట్ కంటెంట్ సంబంధించి?
ఇంటర్మీడియట్లో జాగ్రఫీకే ఎక్కువ ఇచ్చిండు సార్. మామూలుగా ఈ దీనికి హిస్టరీకి అంతా మనకు 10th ఉన్నదే ఇంటర్లో ఉన్నది సార్. ఈ ఉద్యమాలు ఇవన్నీ 10thలో అంటే డీప్గా ఉన్నది, అంత డీప్గా అడగలేదు సార్. ఇంటర్మీడియట్ అంత డీప్గా అడగలేదు, లోపలికి వెళ్ళి అడగలేదు. ఇవి ఎప్పుడు ఫస్టా సెకండా, ఈ ఇప్పుడు ఇయర్స్ మ్యాచ్ చేయడం కానీ అలాంటి ఏమి ఇవ్వలేదు సార్. అలాంటి ఏమి ఇవ్వలేదు.
ఓకే ఓకే. అంటే నెక్స్ట్ మీ ఇప్పుడు ఈ తర్వాత ప్రిపేర్ అయ్యే వాళ్ళు సోషల్ కంటెంట్ విషయంలో ఇంటర్మీడియట్ ఎక్కువ ఫోకస్ చేయమంటారా, లేదంటే ఈ 6th class నుంచి 10th class వరకు ఏ ఏ తరగతిలో ఎక్కువ ఫోకస్ చేయాలనిపించింది మీకు అనిపించింది ఎక్కువ చేసి అనిపించింది?
సోషల్ వాళ్ళు మాత్రం అసలు మాక్సిమం చెప్పాలంటే ఇక్కడ ఉన్నాయే కొనసాగింపు అక్కడ చాలా వరకు కంటెంట్ ఉంది సార్. అయితే ఇప్పుడు వచ్చిన పేపర్కు వేరే డిస్టిక్ వచ్చే పేపర్కు కొంచెం వేరియేషనే ఉంటుంది సార్, వేరే వేరే ఉంటది. కాకపోతే ఇది చదవాలా, ఇంటర్మీడియట్ కూడా చదవాలి సార్. ఇంటర్ కూడా ఫోకస్ చేయాల్సింది, ఒక 10 మార్క్స్ చేయాల్సిందే సార్. 10 మార్క్స్ వరకు ఇంటర్ నుంచి వచ్చినాయి సార్. ఇంటర్ ఎకనామిక్స్ కానీ జోగ్రఫీ వచ్చింది సార్ బాగా, హిస్టరీ కూడా కొంచెం కొద్దిగా ఒక 3-4 బిట్స్ వచ్చినాయి సార్. అవి కూడా ఇక్కడే ఉన్నాయి కదా సార్, 10th class ఉన్నాయి కదా, ఉద్యమ చరిత్రలు, క్రిప్స్ రాయబారం అని అవి ఉన్నాయి కదా సార్.
ఓకే. సో నెక్స్ట్ మ్యామ్ మనకు
వినపడట్లేదు సార్, వినపడట్లేదు సార్, వినపడట్లేదు సార్.
కవర్ చేశారు సోషల్ మెథడాలజీ ఏ టాపిక్స్ ఎక్కువ కవర్ చేశారు?
సోషల్ మెథడాలజీ సార్ ఇచ్చింది కూడా ఒక్కొక్క దాని గురించి ఒక టాపిక్ గురించి 5 2 3 క్వశ్చన్స్, ఒక టాపిక్ గురించి విద్యార్థి గురించి 3 క్వశ్చన్స్, ఉపాధ్యాయుని గురించి 3 క్వశ్చన్స్, ఉపాధ్యాయుని గురించి 2 క్వశ్చన్స్ వచ్చినాయి సార్. ఉపాధ్యాయుడు సెమినార్లల్లా అంటే గవర్నమెంట్ నిర్వహించే కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది ఆయన వృత్తిలో విద్య అని అట్లా ఉంటది కదా సార్, వృత్తి విద్య పరంగా చేయాలి కదా. ఇంకొకటి ఆయన వేరే వేరే మ్యాగజైన్లు కానీ వార్తాపత్రికలు కానీ తీసుకొని ఏ దేంట్లో ఎంటర్ చేసుకోవాలి, టీచింగ్ నోట్స్ లో ఎంటర్ చేసుకోవాలని ఉంటది కదా సార్ అదొకటి. ఆయన ఏ ఏ దేంట్లో ఎంటర్ చేసుకోవాలా అని అదొకటి ఇచ్చింది సార్. నెక్స్ట్ ఎర్గల్ డేర్ అదొకటి వచ్చింది సార్. నెక్స్ట్ నిర్మాణాత్మక ఉపగమనం వచ్చింది సార్. నెక్స్ట్ లోప నిర్ధారణ ఒకటి వచ్చింది సార్. ఇంకొకటి ఉంటుంది కదా సార్ ఉపగమనాలు, ఎర్గల్ ఇంకోటి ఉన్నది సార్, ఇంకొకటి ఆయనది సన్నాహాలు ఉండదు కదా సార్, అది ఎడ్బార్డు ఆయనది కూడా వచ్చినాయి సార్, ఆయనవి వచ్చినాయి. ఈ విద్య సోషల్ స్టడీస్ గురించి వచ్చింది సార్. అంటే లక్ష్యాల గురించి, గమ్యాల గురించి ఒక 2 బిట్స్ వచ్చినాయి సార్. దాంట్లో నుంచి ఒక 2 బిట్స్ వచ్చినాయి. ఇది బాగా మాత్రం మంచిగా వచ్చింది సార్. ఫస్ట్ చాప్టర్ ఉంది కదా sir, Max Weber, Mother Teresa, Amartya Sen, అది టెస్ట్ సిరీస్ రాయడం వల్లనే ఆ బిట్టు పెట్టినాం సార్ మేము. నవీన్ చావ్లా ఒక అది మ్యాచ్ the followings ఇచ్చింది సార్ దాన్ని.
ఓకే ఓకే. నెక్స్ట్ మ్యామ్ ఇంకొకటి మ్యామ్, ఇక్కడ ఐసీటీకి సంబంధించిన ప్రశ్నలు రైజ్ అయినాయా? ఐసీటీకి సంబంధించి
క్వశ్చన్లు వచ్చింది సార్, అంతే. 2 క్వశ్చన్స్, ఎక్కువ ఏం రాలేదు సార్. సైకాలజీ నుంచి కూడా క్రోమోజోమ్ల గురించి ఒకటి వచ్చింది. అదే 23 జతల క్రోమోజోమ్లు ఉంటాయి, ఎన్ని జతల క్రోమోజోమ్లు ఉంటాయి, అది ఒకటి వచ్చింది సార్. ఇక భూగోళ దాంట్లోనేమో భారతదేశ విస్తీర్ణం అని అడగకోకుండా విశాలమైన క్వశ్చన్ వేరియేషన్ అడిగిండు, ఆన్సర్ మాత్రం ఒకటే ఉంది, అది వచ్చింది sir.
Next current affairs ma'am, current affairs GK విషయంలో మీ అభిప్రాయం?
కరెంట్ అఫైర్స్ ఈ హాస్టల్ వెల్ఫేర్ రాసినప్పుడు కరెంట్ అఫైర్స్ బాగా చికాకు పెట్టింది సార్. 4 ఆప్షన్లు ఇచ్చి ఇది ముందా అది వెనక ఇది ఏది కరెక్ట్ అని. ఇప్పుడు మాత్రం డైరెక్ట్ క్వశ్చన్లు ఇచ్చింది సార్. అది కూడా ఈ 24 జనవరి నుంచి, 24 జనవరి నుంచే ఇచ్చింది సార్. అంతకంటే ఎక్కువ ఏమి లేదు. ఒకటి నెల్సన్ మండేలా అవార్డు ఒకటి వచ్చింది కదా సార్ మొన్న, అది ఒకటి వచ్చింది. ఇది ఒకటి వైద్యం గురించి ఒక కనుక్కున్నది, ఏ ఏ వ్యాధి గురించి కనుక్కున్నాడు అనేది అదొకటి వచ్చింది సార్. నెక్స్ట్ ఇంకొకటి మ్యాచ్ the followings లో జీకేలో కొంచెం మంచిగా వచ్చింది సార్. మనం జోగ్రఫీకి రిలేటివ్గా ఒక జీకే కరెంట్ అఫైర్ జీకేలు వచ్చింది సార్. అవి మనం చేయలేదు. జోగ్రఫీ చదివిన వాళ్ళు అది క్లాస్ విన్న వాళ్ళు జీకే చేయలేస్తారు సార్. ఏమి మ్యాచ్ the followings ఇయ్యలేదు సార్. ఈ జీకే కరెంట్ అఫైర్స్ లో ఏమి ఆర్డర్ వైజ్ ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు సార్. డైరెక్ట్ క్వశ్చన్లే ఇచ్చిండు. కాకపోతే 4 ఇచ్చి ఏది సరికాంది, ఏవి సరైనవి అట్లా ఇచ్చిండు.
ఇప్పుడు జీకే కరెంట్ అఫైర్స్ విషయంలో మన స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి అంటే మామూలు కరెంట్ అఫైర్స్ అనగానే స్కీమ్స్ ని ప్రామాణికంగా తీసుకుంటాం. కేంద్ర ప్రభుత్వ పథకాలు కానీ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కానీ, ఈ పథకాల నుండి ఏమైనా ప్రశ్నలు వచ్చినాయి మ్యామ్?
2 క్వశ్చన్స్ వచ్చినాయి సార్. ఇది రైతులకు ఎంత రుణమాఫీ, రుణాలు ఇస్తుండు కదా సార్ ఇప్పుడు 10,000 10,000 అదొకటి వచ్చింది. ఇంకొకటేమో ఇది వచ్చింది సార్, ఏంటంటే ఈ జల్జంగు కొమరాం భీం గురించి జీకే కరెంట్ అఫైర్స్ వచ్చింది సార్.
జల్ జీవన్
అది జీకే కరెంట్ అఫైర్స్ వచ్చింది. అవి వచ్చినాయి సార్. ఇంకా స్కీమ్ గురించి ఇంకొకటి ఏదో వచ్చింది సార్ ఒకటి.
ఒకటి మ్యామ్. ఇక లాస్ట్ ఫైనల్ గా మ్యామ్, నెక్స్ట్ రిమైనింగ్ వచ్చేటప్పటికి రేపు రాయబోతున్న వాళ్ళు, తర్వాత షెడ్యూల్ రాయబోతున్న వాళ్ళకి సో ప్రాపర్ గా స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు రేపు రాయబోతున్న వాళ్ళు టెక్స్ట్ బుక్లలో ఏ ఏ అంశాలు అంటే ఏ ఏ తరగతులను ఎక్కువ మొత్తంలో చూడమంటారు, రిమైనింగ్ పిఐ మెథడాలజీలో కూడా ఏ అంశాలు ఎక్కువ మొత్తంలో చూడమంటారు?
ఈ సోషల్ కంటెంట్లో మాత్రం సార్ 8th 9th 10th కానుంచి బాగా ప్రిపేర్ అవ్వాలి సార్. 6th 7th అంటే అది మామూలుగా ఉండేటే సార్. మనము కొంచెం గుర్తుపెట్టుకున్నా మీ క్లాసులు విన్నా సరిపోతుంది sir. 8th 9th 10th inter first year second year compulsory అవి చేయాలి సార్. పీలో మాత్రం ఈ ముందున్న హంటర్ కమిషన్, సైమన్ కమిషన్, మాధ్యమిక కమిషన్, ఈ 2025, 86 అవి బాగా చూసుకుంటారు సార్. ఇంకొకటి అటు స్వతంత్రం కంటే పూర్వం ఉన్నాయి కొన్ని కొన్ని ఒక రెండే వచ్చినాయి సార్. అంతకంటే పూర్వం ఉన్నది హంటర్ కమిషన్ గురించి ఒకటి వచ్చింది సార్, అంతే. అవి ఎక్కువ చూసుకోవాలి సార్. ఇక వాటిలోనే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంది సార్, ఆ కమిషన్లలోనే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంది.
ఎస్ ఎస్ అంటే ఇక్కడ దీన్ని బట్టి 8th 9th 10th మాత్రం ప్రాపర్ గా చదివితే మన సోషల్ కంటెంట్ లో వెల్ ప్రజెంటేషన్ ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు సార్.
ఇంటర్మీడియట్ వాటి మాత్రం కొనసాగింపుగా ఉన్న టాపిక్స్ కవర్ చేసుకుంటూ పోవాలి.
కంపల్సరీ చేయాలి సార్. సౌర కుటుంబం చేయాలి సార్, సముద్ర శాస్త్రం చేయాలి సార్, వాతావరణ శీతల స్థితి అది చేయాలి సార్ కంపల్సరీ.
ఎస్, ఇక్కడ రిమైనింగ్ టాపిక్స్ సివిక్స్, హిస్టరీ, ఎకానమీలో కూడా కొంత డేటా బేస్ అనేది చూసుకునే ప్రయత్నం చేయాలి ఇంటర్మీడియట్ లో.
ఇవి ఒక్క 2 ఆర్టికల్స్ వచ్చినాయి సార్. అవి ఏంటిదంటే ఇది అకాల్ దళ ఉంది కదా సార్, 39 ఏ అది ఉంది, అది వచ్చింది సార్ ఒకటి. ఇంకొకటి 24 వచ్చింది సార్. అది నాకు కూడా సరిగ్గా అర్థం అవ్వలేదు. అది 24 ఆర్టికల్, 23, 24 ఆర్టికల్, అది పీడ నిరోధమా సమానత్వమా అది వచ్చింది సార్. అది దేనికి సంబంధించిన ఆర్టికల్?
ఇప్పుడు కరెంట్ అఫైర్స్ అయితే మాత్రం జనవరి 2024 నుంచే కవర్ చేశారంటారు.
అంతా అసలు అంత ముందు ఏం అడగలేదు సార్. ఈ హాస్టల్ వెల్ఫేర్ లో బాగా అడిగింది సార్. అసలుకు ఇది ఎప్పటి నుంచి ఎప్పటి అడిగింది కానీ ఇప్పుడైతే ఏం అడగలేదు సార్. అంత చికాకేం పెట్టలేదు, మంచిగా అడిగింది.
Okay okay, right right. Next remaining వచ్చేటప్పుడు మ్యామ్, ఇంకా లాస్ట్ ఫైనల్ గా వచ్చేటప్పటికి ఈ రోజు ఎగ్జామ్ మీరు ఎట్లా రాసారు, ఇంకా ఎంత స్కోర్ వస్తాను ఎక్స్పెక్ట్ చేసినారు మీరు?
సార్ నేనైతే సార్ అనుకుంటున్నా 50 అబోనే వస్తాయి సార్ అనుకుంటున్నా, 60 ఎబోనే వస్తాయని అనుకుంటున్నా సార్ నేనైతే. అంటే మంచిగా రాసిన మెథడాలజీ అసలు బాబు. ఈ మనకు దీంట్లో ఇనుము ఎక్కువ దొరికే కొంచెం రాష్ట్రాలలోనే కొంచెం కొంచెం కన్ఫ్యూజ్ అయినట్టు అనిపించింది. కాకపోతే ఒక 3-4 బిట్స్ నేను కన్ఫ్యూజ్ లో పెట్టిన అనుకుంటున్నా. ఇక 60 అనుకుంటున్నా సార్ నేను.
ఓకే, మరి మన వెంకట్ సార్ యూట్యూబ్ ఛానల్ ద్వారా చేసినటువంటి వీడియో క్లాసెస్ ద్వారా, రిమైనింగ్ టెస్ట్ సిరీస్ ద్వారా ఏమైనా ఉపయుక్తంగా అనిపించిందా? ఎలా అనిపించింది ఎగ్జామినేషన్ హాల్లో?
అసలు నిజంగా సార్ మీరు అనే నేను చెప్పట్లేను కానీ సార్, నాకు కొంచెం ఏజ్ ఎక్కువనే, పిల్లలంతా కాదు. నేను అసలు వేరే వాళ్ళ యూట్యూబ్ చూస్తే, మీ యూట్యూబ్ చూస్తే సార్ అసలు ఏమి కల్మషం లేకుండా, ఏమి దాచుకోకుండా ఎక్కువ మొత్తం మీ దగ్గర ఎంత సమాచారం ఉందో అంత సమాచారం మీరు అందిస్తున్నారు సార్. అసలు నేను రామయ్య ఇన్స్టిట్యూట్ యూట్యూబ్లో అవి చూసా, క్లాసులు చూసా, ఈ గురువు అది చూసా. నేను అన్ని చూసినాకనే మీ టెస్ట్ సిరీస్ తీసుకున్నా సార్. అసలు ఎవరు కూడా ఒక తండ్రి కానీ ఒక స్నేహితుడు కానీ ఇట్లా ప్రోత్సహించినట్టు మాటలు కానీ ఏ యూట్యూబ్ వాళ్ళు చెప్పలేదు సార్. నేను చెప్తున్నా కదా, అట్లా అంత బాగా చెప్పే వాళ్ళని నేను ఎవరిని చూడలేదు సార్. ఇంత నిబద్ధతతోటి, ఇంత కల్మషం లేకోకుండా నా పిల్లలు నా వాళ్ళు రేపు బాగుపడాలా అనే ఉద్దేశంతో చెప్పే ఛానల్ ఈ Venkat sir online class అని నేను అనుకోలేదు సార్ అసలు. నేను తర్వాత మొన్న మేడంకి ఫోన్ చేసి మేడం మా ఖమ్మం వాళ్ళు ఎవరైనా ఉన్నారా మేడం, నేను ఖమ్మం వాళ్ళకి చెప్పాలా, క్లాసులు బాగుంటాయి. ఫ్రీ వీడియోస్ కూడా సార్ మీరు పెట్టిన వీడియోలు ఎవరు పెట్టలేదు సార్. అంత ఎక్కువ మొత్తం ఇప్పుడు ఒక ఛానల్ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఒక దానికి సంబంధించిందే ఆ క్వశ్చనే చెప్తారు, దానికి ఆన్సర్ చెప్తారు. కానీ మీరు ఒక బిట్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే 4 చెప్పింది, ఆ 4 బిట్లలో ఏదో ఒకటి మాకు వస్తూనే ఉంది సార్. ఆ బిట్లో మేము గుర్తుపెట్టుకుంటాం సార్, కానీ ఆ బిట్ పడుతూనే ఉంది సార్. అసలు అంత బాగా చెప్తున్నారు సార్ మీరు. అసలు టెస్ట్ సిరీస్ వల్ల సార్ అసలు నేను టైం సేవ్ అయింది సార్ బాగా. మన టెస్ట్ సిరీస్ తీసుకున్న వాళ్ళు 10 బిట్లు వదిలిపెట్టిండ్రట, 7 బిట్లు వదిలిపెట్టిండ్రట, 4 అట, వాళ్ళకి టైం సరిపోలేదంటారు. నాకు ఇంకా 9 మినిట్స్ మిగిలినాయి సార్. 9 మినిట్స్ మిగిలినాయి. మరీ ఎక్కువ టైం నేను వేస్ట్ ముందే పెట్టలేదు, టైం లేకోకుండా చేసుకోలేదు సార్ నేను. టెస్ట్ సిరీస్ వల్ల నాకు అదొకటి యూజ్ అయింది సార్. మళ్ళీ ఏమేమి తప్పులు పోతున్నాయి మనకు, ఎక్కడెక్కడ వెనకబడ్డాము, ఏ ఏ బిట్స్ మనము తప్పు చేస్తున్నాము, మళ్ళీ వాటిని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలనేది నేను చేసుకున్నా సార్. కంపల్సరీ మీ వీడియోని విన్న తర్వాతనే 12 అయినా 11:30 అయినా ఎంత అయినా మీ వీడియోని విన్న తర్వాతనే నిద్రపోయేదాన్ని సార్ నేను. అంత బాగా మాకు ఉపయోగపడింది.
Thank you ma'am, thank you so much. ఈ రోజు మొత్తం మీద పేపర్ హార్డా లేకపోతే నార్మలా మోడరేట్ గా ఎలా వచ్చింది అసలు? కష్టంగా వచ్చిందా లేకపోతే నార్మల్ గా మోడరేట్ గా వచ్చిందా?
సార్ చదివిన వాళ్ళకైతే సార్ మంచిగా వచ్చింది సార్. చదవని వాళ్ళకైతే హార్డే సార్. అది నేను అది ఎట్లా అంటే వాడు క్వశ్చన్ మాత్రం వేరియేషన్ అడిగింది సార్, ఆన్సర్ మాత్రం మీరు చెప్పిన కరెక్ట్ ఆన్సరే ఉంది సార్.
అంతేనా ma'am?
బుక్ ఆన్సరే అది, క్వశ్చన్ మాత్రం వేరే ఉంది.
Okay,
చదివిన వాళ్ళు బుక్ మొత్తము చదివిన వాళ్ళు, ఆ మ్యాటర్ మొత్తం చదివిన వాళ్ళు అయితే పెట్టలేస్తారు సార్. లేకపోతే మామూలుగా వాళ్ళు పెట్టలేరు సార్. వేరే ఛానల్ విని అట్లా క్లాసులు విని పెట్టే వాళ్ళు పెట్టలేరు సార్. అది చెప్తున్నా సార్. కరెక్ట్గా బుక్ చదివి ఆన్లైన్ టెస్టులు రాసి టెస్ట్ సిరీస్ రాసి Venkat sir online videos విన్న వాళ్ళైతేనే రాస్తారు సార్. ఆ ఎగ్జామ్ మాత్రం ఈ రోజు రాసిన ఎగ్జామ్ నేను చెప్తున్నాను.
Thank you ma'am, thank you so much. So anyway మీ విలువైన సమాచారాన్ని అందించారు మా యొక్క రాబోయే కాలానికి, కాబోయే ఉపాధ్యాయులకు. మీరు కూడా కాబోయే ఉపాధ్యాయులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రిమైనింగ్ ఇంకా చూసారా మిత్రమా, నెక్స్ట్ కమింగ్ వచ్చి రేపు రాయబోతున్న వాళ్ళు మిత్రులు ఇంకెవరైతే రాయబోతున్నారో వాళ్ళందరికీ కూడా సో మేడం ద్వారా కొంత మేడం యొక్క ఎక్స్పీరియన్స్, అనుభవం అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉపయుక్తం చేస్తుంది. సో మనం ఎదుర్కోబోయే యుద్ధంలో నేను గత 14 సంవత్సరాల క్రితం బోధించినటువంటి ఆ పాఠ్యాంశంలో అప్పుడు బోధించిన విధానానికి ఇప్పుడు బోధించిన విధానానికి ఓ 90% చాలా డిఫరెన్స్ ఉంటుంది. నాకు అనిపిస్తుంది 14 సంవత్సరాల క్రితం నేను బోధించినప్పుడు వాళ్ళని నేను ఎక్కువ మొత్తం ఇబ్బంది పెట్టాను, నా దగ్గర బోధనా అనుభవం లేకపోవడం వల్ల తక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అని. కానీ ఈ రోజు ఇంకా ఎక్కువ మొత్తంలో ఇవ్వాలనే నేపథ్యం ఉంటుంది. అంటే అనుభవం అనేది చాలా ఎక్కువ మొత్తంలో మనకి విజయానికి దోహదపడుతుంది. అందుకే మేడం యొక్క సపోర్ట్ ఈ రోజు మనం తీసుకున్నాం, కొంత అవగాహన ఏర్పడతాను. తదుపరి తర్వాత మన మిత్రుల ద్వారా ఇంకా కొంతవరకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. So anyway ma'am, thank you so much, మీ విలువైన సమాచారం అందించారు. నెక్స్ట్ రేపు రాయబోతున్న వాళ్ళు మాత్రం కొంత తెలుగు అకాడమీకి సంబంధించిన అంశాలు చూడండి. గతంలో మనం ప్రస్తావన చేసిన ప్రీవియస్ ప్రశ్నాపత్రాలకు సంబంధించిన అంశాల నుండి మిక్స్ చేసుకుని అడిగారనే ప్రతిపాదన తెలిసింది.
సోషల్ మెథడాలజీలో సో ఓల్డ్ టెక్స్ట్ బుక్ ని న్యూ టెక్స్ట్ బుక్ ని కలిపి మిక్స్ చేసుకుంటూ అడిగాడు. అదే నేపథ్యంలో మనం కూడా టెస్ట్ సిరీస్ కండక్ట్ చేసాం సోషల్ మెథడాలజీలో. నిన్న గ్రాండ్ టెస్ట్ కూడా పెట్టాం. నిన్న మిత్రుడు అంటున్నారు, నిన్న పెట్టిన గ్రాండ్ టెస్ట్ నుంచి సుమారు ఒక 4 ప్రశ్నలు రేజ్ అయినాయి సార్ మాకు అని చెప్పేసి సోషల్ గ్రాండ్ టెస్ట్ లోపల. సో ఏదేమైనా సంతోషం మిత్రమా, సోషల్ కంటెంట్ కూడా మాక్సిమం వీలైనంత వరకు మీకు అవగాహన కల్పించాము. సో ఏదేమైనా ఇంకా మీరు డిసెంబర్ అంటే జూలై 30 ఆగస్ట్ 5 వరకు ఉన్న ఎగ్జామ్ షెడ్యూల్ పరిగణలో తీసుకొని ఇంకా ఎక్కువ మొత్తంలో సమాచారం అందించే ప్రయత్నంలో చేస్తూ ఉంటాం. So all the best once again all of you. కొంత మేజర్ పార్ట్స్ అయితే మాత్రం టాపిక్స్ ఏవైతున్నాయో 8th, 9th, 10th ఈ సోషల్ కంటెంట్ లో 8, 9, 10కి సంబంధించిన అంశాలని కొంచెం క్విక్ రివిజన్ చేసుకుంటూ ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. ఇక కరెంట్ అఫైర్స్ అనేది మేడం ఒక సెషన్ గురించి మనం ప్రస్తావన చేసాం. ఇక సెషన్లు విడతల వారీగా ఉంటాయి కాబట్టి కరెంట్ అఫైర్స్ జనవరి నుంచి అడిగారని మేడం అంటుంది. తదుపరి ఇంకేమైనా అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ అడిగేట్టు చూడండి. కరెంట్ అఫైర్స్ PDF కూడా మన యొక్క యాప్ లో ఉంది. చాలా తక్కువ మొత్తంలో మీకు అంతా కవర్ అయ్యేటట్టు ఉంటుంది. సో జనవరి నుంచి మే మాసం వరకు ఈ రోజు వరకు కూడా అప్లోడ్ చేసాం. అదొకసారి చదివే ప్రయత్నం చేయండి మిత్రమా. Yes, thank you sir, thank you so much, thank you ma'am. So మీ విలువైన సమాచారం అందించినందుకు తప్పకుండా మీకు ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడాలని అందుకు కావాల్సిన శక్తి భగవంతుడు మీకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay. Thank you sir. Thank
Thank you so much ma'am. Right.
you.